హారతి అందుకో అయ్యప్ప అయ్యప్ప శరణం శరణ జ్యోతి స్వరూప శరణ అయ్యప్ప అయ్యప్ప పంచగిరీశ శరణ అయ్యప్ప అయ్యని అయ్యప్ప ఇల్లాలి వీర శరణ అయ్యప్ప అయ్యని అయ్యప్ప వీరాది వీర శరణ అయ్యని అయ్యప్ప. ఆడి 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 ఆడరా అయ్యప్ప, ఆడి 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 ఆడరా అయ్యప్ప, ఆడరా అయ్యప్ప, ఆడరా అయ్యప్ప, ఆడి పాడి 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 పాడరా అయ్యప్ప, ఆడి పాడి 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 పాడరా అయ్యప్ప.
ఓ నాయనో, బాబాయిల తోటలో నుంచి వస్తుందరా బాబు. పులి మీద వస్తున్నాడు అయ్యప్ప, పులి మీద వస్తున్నాడు, పులి మీద వస్తున్నాడు అయ్యప్ప, పులి మీద వస్తున్నాడు, పులి మీద పులి మీద పులి మీద పులి మీద పులి మీద వస్తున్నాడు అయ్యప్ప, పులి మీద వస్తున్నాడు, పులి మీద వస్తున్నాడు అయ్యప్ప, పులి మీద వస్తున్నాడు. మీద కొలువున్న వీరాది వీర వీరమణికంఠ వీరవల్లి గ్రామంలో తప్పులు మన్నించి ఈ కన్యస్వామిని ఆశీర్వదించి గురుస్వామిగా తయారు చేసినావు. వీరిని మళ్ళా తిరిగి కన్యస్వామిగా 18 యాత్రలు చేపించు, మళ్ళీ 18 యాత్రలు చేసినా గుర్తుంటే నన్నే పిలుచినా, అప్పుడు దాకా నేను బతికుండేట్టు చెప్పు. ఆశగా దిగి దుర్మార్గుడా అనుకుంటున్నావు నువ్వు, నేను బతుకుతాను. నా గురించి నాకు బెంగ లేదు, నేను ఎక్కడిదైపోతే నా పాట ఎవడ పాడతాడని ఆయనకు బెంగ, నాకెందుకురా బెంగ.
ముందుగా దీపం వెలిగించిన ముగ్గురు ఐదుగురు ఆడవాళ్ళు రండి. శ్రీ శబరీశ హరే స్వామి శబరీ శైలపతే భక్త జనా సంరక్షక శబరిగిరి నిలయ ఓం జై శబరీశ హరే.
శ్రీ శబరీశ హరే స్వామి జయ శబరీశ హరే. భక్త జనా సంరక్షక భక్త జనా సంరక్షక ఓ శబరిగిరి నిలయ ఓం జయ శబరీశ హరే.
మాతా పితా గురు దైవము, మాత పితా గురు దైవములన్నయు మీరే నా స్వామి ఓ శబరిగిరి స్వామి. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ శ్రీమన్నారాయణ తనయ. నారాయణ నారాయణ. అన్నవరం సత్యనారాయణ అలకొండపై వెలసిన గోవర్ధన.
అన్నవరం సత్యనారాయణ అలకొండపై వెలసిన గోవర్ధన.
అన్నవరం సత్యనారాయణ,
అన్నవరం సత్యనారాయణ.
పాపాలు చేసి నీకు పూజలన్నీ చేసిన,
పాపాలు చేసి నీకు పూజలన్నీ చేసిన,
పాపము చేసి నీకు పూజలన్నీ చేసిన,
పాపము చేసి నీకు పూజలన్నీ చేసిన,
మోసము మానకుండా ముడుపులెన్ని కట్టినా,
మోసము మానకుండా ముడుపులెన్ని కట్టినా,
సత్యము లేనిదే సారము దొరుకునా,
సత్యము లేనిదే
సారము దొరుకునా, సత్యము లేనిదే సారము దొరుకునా,
సత్యము లేనిదే సారము దొరుకునా,
బుర్రలు గీరినా బుద్ధులు మారునా,
బుర్రలు గీరినా బుద్ధులు మారునా.
తిరుపతి వెళ్ళి ఎన్నిసార్లు బోడిగుండు కొట్టించుకుంటేరా నీ బుర్రకి మారలేదురా దరిద్రుడా. బుర్రలు గీరినా బుద్ధులు మారునా. నారాయణమూర్తి గారు ప్రసాదాలు పంచినంత పాపాలు తీరునా. నారాయణ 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 సత్యనారాయణ
నారాయణ సత్యనారాయణ.
గోవర్ధన కొండ మీద నారాయణ, కొండ మీద నారాయణ, వెంకటరమణ గోవింద,
వెంకటరమణ గోవింద.
స్వస్తి ప్రజా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణో శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
తదాస్తు.
వీరవల్లి గ్రామాభివృద్ధిరస్తు.
తదాస్తు.
ఈ ఊరిలో ఉయ్యాల ఊగని ఇల్లు గాని పొగరాని పొయ్య గాని లేకుండా స్వామి, ఈ గ్రామమందు ఉయ్యాల ఊగని ఇల్లు గాని పొగరాని పొయ్య గాని లేకుండా కాపాడుము. సంతానమనస్తు, ఆరోగ్యమస్తు, వ్యవసాయమస్తు, ఐశ్వర్యమస్తు, పుత్ర సంతాన ఉన్నతోన్నత స్థితి ప్రాప్తిరస్తు.
తదాస్తు. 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 తదాస్తు.
నమస్కారం పెట్టండి స్వాములంతా, చెప్పండి స్వామి, ఓ స్వామి, మేము
స్వామి, ఓ స్వామి,
మేము జ్ఞాన అజ్ఞానం
జ్ఞాన అజ్ఞానముతో తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించు.
తెలిసి చేసిన తప్పులను మన్నించు.
శరణం.
శరణం.
చెయ్యి కొద్దిగా పైకెత్తండి. శరణం.
శరణం.
ఇంకొద్దిగా ఎత్తండి. శరణం. శాంతం పైకెత్తండి. శరణమయ్యప్ప శరణమయ్యప్ప
శరణమయ్యప్ప శరణమయ్యప్ప
శరణమయ్యప్ప శరణమయ్యప్ప
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
నీ దాసులమయ్యప్ప, నీ దాసులమయ్యప్ప, నీ దాసులమయ్యప్ప,
నీ దాసులమయ్యప్ప.
దాసాను దాసుడనయ్యా, దాసాను దాసుడనయ్యా,
దాసాను
దండించకయ్యా, మన్నించవయ్యా,
మన్నించవయ్యా, మన్నించవయ్యా,
దండించకయ్యా, మన్నించవయ్యా,
మన్నించవయ్యా, మన్నించవయ్యా.
శరణమయ్యప్ప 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 శరణమో.
శరణమయ్యప్ప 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 శరణమో.
ఓంకార రూపాయ శబరిగిరీశ్వరాయ స్వామి. ఎవరికి వాళ్ళు ఆ నేలను తాకి నమస్కారం చేసుకోండి. అది మీ తల్లిదండ్రి పాదం అనుకోండి. వంగి నమస్కారం చేయండి. భూదేవి సంతోషపడుతుంది. మా తాత నన్ను శబరిమల భుజాలెక్కించుకెళ్ళాడంటమ్మా. నేను ఇప్పుడు తాతనయ్యాను. పెద్ద మనవడి పేరు ఆర్య, రెండో మనవడి పేరు ఆదిత్య, మూడో మనవడి పేరు అభిరామ. ఈ ముగ్గురు మధ్యన చిలక లాంటి ఒక మనవరాలు, దాని పేరు అవనిజ. మా ఇంట్లో పేర్లన్నీ ఆతోనే మొదలు. నా జీవితం అంతా ఈ అయ్యప్ప స్వామితోనే కదులు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు అడుగుతూనే ఉన్నాను.
ఏమని?
తల్లిని దూరం చేశాడు 86 ఏళ్లకు, తండ్రిని దూరం చేశాడు 79 ఏళ్ళకు, అమ్మా నాన్న లేని అనాథను చేశాడు.
అయ్యో,
కఠినాత్ముడైన దేవుడు ఈ పాపాత్ముడైన భక్తుణ్ణి కరుణించలేకపోతున్నాడు. అడిగాను అడిగాను, అడుగుతూనే ఉన్నాను. ఏమని? ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా అడుగుతుంటి స్వామి.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా అడుగుతుంటే స్వామి.
వెట్టు చేస్తున్నావు నే చేసిన నేరమేమి?
చేస్తున్నావు నే చేసిన నేరమేమి?
వెట్టు చేస్తున్నావు నే చేసిన నేరమేమి?
చేస్తున్నావు నే చేసిన నేరమేమి?
ఒట్టు ఒట్టు, నువ్వు మొండివైతే నేను జగమండి. ఒట్టు ఒట్టు మణికంఠ, నీ పాదాలు విడువనింకను. అమ్మా నాన్న జన్మనిచ్చారయ్యా, మా వాళ్ళేమో బిడ్డనిచ్చారయ్యా,
జన్మనిచ్చారయ్యా,
మేనత్తలొచ్చారు, బాసికంగా కట్టారు, అక్క చెల్లెళ్ళు వచ్చి మారాడి పెట్టారు,
బాసికంగా కట్టారు, అక్క చెల్లెళ్ళు వచ్చి మారాడి పెట్టారు.
అందరూ కలిసి నా పెళ్లి చేశారే. సీనా, అందరూ కలిసి నీ పెళ్లి చేశారు. అయ్యప్ప స్వామి కొడుకునిచ్చాడు. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల, ఓరి బావలార ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల, ఓరి బావలార ఉయ్యాల. రామకృష్ణ లాలి, రామచంద్ర లాలి, రామకృష్ణ లాలి. దేవుడు అయ్యప్ప స్వామి వీరవల్లిలోన వీరంగ వేష నిన్ను వెలచాడురా, నిన్ను గురుస్వామిగా చేశాడురా. అయ్యప్ప. ఆ ఏడుపు నాప ఎవరి తరం? ఆగయ్యా ఆగయ్యా, ఆగు, ఆగరా. ఒరి లోని ఆడేటి బాలుడయ్యా, అందాల నా దేవుడయ్యనయ్యా, ఒడిలోని ఆడేటి బాలుడయ్యా, అందాల నా దేవుడయ్యనయ్యా. ఏమి పుణ్యము చేసి ఈ పూజ చేశావు, నీ తల్లిదండ్రులు ఆశీర్వదించ నీలవల్లిలోన గురుస్వామిరా, నిన్ను మించిన దైవమే లేడురా. కరిమలా కొండలోన కఠినమైన యాత్రరా, కరిమలా కొండలోన కఠినమైన యాత్రరా, కాళ్ళ మీద కన్నీళ్ళే అభిషేకము ఆయరా, మీద కన్నీళ్ళే అభిషేకము ఆయరా. శరణమంటూ మరువకుండా ఎనుదిరిగి చూడకుండా, శరణమంటూ మరువకుండా వెనుదిరిగి చూడకుండా, అడవిలోన నడిచేటి కన్యస్వామి, నీకు సాటి ఎవరయ్యా మణికంఠ స్వామి. అడవిలోన నడిచేటి కన్యస్వామి, నీకు సాటి ఎవరయ్యా మణికంఠ స్వామి. ఉయ్యాలలో ఊగే బిడ్డ తల్లిని చూసి నిద్రపోతాడు. తల్లి తెలంగానే కాళ్ళతో తంతాడు. వీడు యాక్షన్ చేస్తున్నాడా, వీడు నిద్రపోతున్నాడా, లేకపోతే నన్ను చూసి ఆడిస్తున్నాడా, నన్ను ఏడిపించడానికి పుట్టావా అని వచ్చే నీళ్లను కళ్ళల్లో అద్దుకుని నిద్రపోయాడా లేదా అని అలా వంగి చూస్తాదట. అమ్మ సూత్రాల్లో ఉన్నటువంటి ఎర్రపూస, నల్లపూస, పచ్చపూస, ఆ మాయనమ్మ ఇచ్చినటువంటి ఆ తాళిబొట్టు అనేది గంధపు ఆ దానిమ్మ గింజలో ఉన్నటువంటి ఆ రంగురాయి చూసి ఇదే చిలకల పందిరిని గట్టిగా పట్టుకుంటాడట. అమ్మ వదిలించుకోపోతాడట, వీడు వదలలేకపోతాడట, అమ్మ ప్రాణం పెద్దదైపోతాడట. అయ్యా మీ నాన్న కట్టిన సూత్రమురా, నా జన్మకి ఇదే శాస్త్రమురా, మీ నాన్న కట్టిన సూత్రమురా, నా జన్మకి ఇదే శాస్త్రమురా. తల్లినయ్యానయ్యా, నీ భార్యనయ్యానయ్యా, మీ నాన్నకేమో భార్యనయ్యానయ్యా, నీ బిడ్డకేమో తల్లినయ్యానయ్యా. నువ్వు ఏమైతే నాకెందుకు, నాకు ఎర్రగా కనపడింది, నేను వదిలిపెట్టను అని వంగిన అమ్మ హృదయం మీద ఎర్రని పూలపట్టాలాంటి కాళ్ళతో పెడేరున తన్నాం మనమంతా. అడ్డాల నాడేమో బిడ్డవయ్యావా. ఆ తన్నిన తన్నుకు అమ్మ బాధపడదు. తన్నాడు అంటే ఓపికొచ్చింది, ఎల్లుండి నడుస్తాడు అని ఆనందపడుతూ ఆ తన్నుని భరిస్తూ గోడ వైపుకు తిరిగి వలననేమో బిడ్డవయ్యావా, గడ్డమొచ్చినాక అమ్మ అడ్డమంటున్నావా? హిందూ ధర్మాన్ని మరువకు కొడుకా, గర్భసంచుల పైన విలువ తగ్గిందా? డబ్బు సంచుల పైన మోజు పెరిగిందా? పెళ్లికి వెళ్దామని రెడీ అయ్యి పట్టు చీర కట్టుకుని పిల్లోడిని ఒళ్ళో పెట్టుకుని ఆటో ఎక్కుతుంటే బడుక్కున చీరంతా ఏరిగి పాడు చేస్తే ఎవరన్నా చూస్తే ఎంత తిన్నాడమ్మా ఎంత వెళ్ళాడని దృష్టి పెడతారని ఆ సిద్ధాన్ని చెంగుతో కప్పి కంపునే ఇంపుగా తల్లి మారెనురా. తల్లి ప్రాణాలను నువ్వు తీయబోకురా. అమ్మకు నాన్న.